కాంగ్రెస్ ఆలోచన అయితే మంచిదే, కానీ ఒకరి మీద ఒకరు పెడుతుర్రు, ఏం చేస్తాం?
అట్లా కనుక రిజర్వేషన్లు వస్తే చాలా మందికి బీసీలకు అవకాశాలు ఉన్నాయి.
బీసీలకు జర మంచి మంచిగా ఉంటుంది కదా. అంత బీసీలకైతే చాలా మంది వెనుకబడి ఉన్నారు. కొద్దిగా కొద్దిగా అయితే మెరుగవుతుంది కదా,
ముఖ్యమంత్రి రెడ్డి అయినా కూడా మరి బీసీ రిజర్వేషన్లు ఇస్తా అని బాగానే ఆలోచన చేసిండు.
చేసింది కదా, మంచోడే కదా మరి, ఆలోచన అయితే మంచిది కదా.
అంతేనంటవా? అంతేనంటవా?
కదా మరి
మరి ఇప్పుడు ఈ కే అంటే కేంద్రంలో బీజేపీ పట్టుకుంటుందా, దీన్ని ఎట్లా అంటారు, ఏమనుకుంటారు ఓన్లీ?
బీజేపీ పట్టుకుంటుంది, ఇటు బీజేపీ పట్టుకుంటుంది, వీళ్ళు వీళ్ళు మళ్ళీ అది ఉన్న రెడ్డిలు అడ్డుకు అడ్డుకుంటారు, రెడ్డిలు కూడా అడ్డుకుంటారు.
అలా ఇళ్ళనే రెడ్డిలు కూడా అందుకోరు.
వీళ్ళు వీళ్ళు పోయి కేసు అయ్యేవాడు మరి టీచర్ అని వాళ్ళు అంటలేరు కదా, వీళ్ళంతా వాళ్ళు వాళ్ళందరూ వీళ్ళు ఏం చేస్తారు?
అంతేనా? వాళ్ళకి తీసుకున్న నాడు ఇవ్వలేమంట వాళ్ళే వాళ్ళు.
వాడు ఎవడు అడ్డు పడితే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేసుకోవట్రు వాళ్ళు, వాళ్ళదే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు. వీళ్ళు మనకు వచ్చే వరకల్నేమో బీసీ కోట, ఎస్సీ కోట, ఈ కోట ఆ కోట అనమాట. రెడ్డిలకి ఏ కోట లేదు, ఒకటే పోడు వాళ్ళది.
ఇప్పుడు నేనేమంటున్నా, నువ్వు అన్నట్టుగా ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు వచ్చినాయి, బీసీలకు టికెట్ అయితే బీసీలకు బీసీలు ఓట్లేసే పరిస్థితులు ఉందా మరి? ఊర్లో మారేదా జరంతా వాతావరణం?
మారిరు, మారరా, హండ్రెడ్ పర్సెంట్ మారిరు. మాకెందుకు ఇవ్వద్దు బీసీ కోట, ఎందుకు ఇవ్వద్దు అని బీసీ రిజర్వేషన్ కంపల్సరీ కావాలని కొట్లాడతారు.
రాజకీయాలు వెనుకబడి ఉన్నాం, ఇక బీసీలకు రావాలని
నలభై నలభై రెండు శాతం ఖచ్చితంగా ఇవ్వాలని అంటారు కదా, ఎవరైనా అనుకోరా.
జరంత చైతన్యం వచ్చింది బీసీలలో.
వచ్చింది వచ్చింది కొంచెం పెరిగింది.
ఆడ జూబ్లీహిల్స్లో ఎట్లుంటుంది అది ఐడియా ఉందా మీకు? చూస్తారా రాజకీయాలు అయితే జర ఐడియా ఉంది కదా, జూబ్లీహిల్స్ ఎవరు గెలిచినట్టు?
అది యాదవ్, ఆయన పేరు యాదవ్ ఉంది కదా, నవీన్ యాదవ్కి వెళ్తాడు, హండ్రెడ్ పర్సెంట్కి వెళ్తాడు.
నవీన్ యాదవ్. ఎందుకు బీసీకి టికెట్ ఇచ్చారు?
బీసీ టికెట్ ఇచ్చాను, hundred hundred percent Naveen Yadav వెళ్తాడు.
జర తెలివిగా ఆలోచించింది కాంగ్రెస్ ఈ విషయంలో.
నువ్వు
ఎందుకు బీ బీసీ అనే ఈ గాడు పనిచేస్తాడు ఆయనకు, అంతేనా?
హండ్రెడ్ పర్సెంట్ పని చేస్తుంది. నువ్వు చూడు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పని చేస్తుంది.
ఇప్పుడు మిగతా పార్టీలు ఓసీలు క్యాండిడేట్లకి ఇచ్చారు టికెట్లు మళ్ళీ ఇంత ఇప్పుడు బీ బీజేపీ వాళ్ళు బీసీ ముఖ్యమంత్రిని చేస్తామన్నారు కదా, మరి బీజేపీ వాళ్ళు బీసీని ముఖ్యమంత్రి చేస్తాను, మరి బీజేపీ క్యాండిడేట్ కేరంట వాడ?
అందుకే ఎవరు బీజేపీ వాళ్ళు ఏరు, హండ్రెడ్ పర్సెంట్ ఏరు.
ముఖ్యమంత్రి చేస్తాన కేసీఆర్
కేసీ కేసీఆర్ అది దళితుని ముఖ్యమంత్రి అని చేసిండా?
చేసిండా?
చేయలేదు. దళితుని ముఖ్యమంత్రిని చేస్తాను చేసిండా? చేసి మూడు ఎకరాల భూమి తను ఇచ్చిండా? ఈ అన్ని దళితునికి పది లక్షల పది లక్షల పది లక్షలు అవి వీకే.
పది లక్షలు రాలే మీ దగ్గర దళిత బంధు?
ఏ ఒకరికి వచ్చి ఒకరికి వచ్చినాయి
కొనుక్కొచ్చినాయి.
అంతే
పది లక్షలు ఒకరికి వచ్చిన ఒకరికి రాలే.
కేసీఆర్ ఊరికి ఇంత దగ్గర ఉన్నారు మీరు, అంతే
బీసీ బీసీ బంద్ ఇద్దరికి వచ్చినాయి, అవి ఉన్న వాళ్ళకి వచ్చినాయి. మళ్ళీ
అంతేనా?
ఎవరికి వచ్చినాయి? ఉన్న వాళ్ళకి వచ్చినాయి.
రుణమాఫీ కూడా వేయలే.
ఇప్పుడు
లక్ష రూపాయలు రుణమాఫీ మనిషి మనిషి చేస్తాడు కేసీఆర్, చేసిండా?
నీ దగ్గరకు వస్తే బాబు ఈయన కూడా కొడదాం. అయితే ఇప్పుడు దాన్ని ఏమంటారు, బీసీ అంటే ఇచ్చిందే లెక్క, టికెట్ ఇచ్చిందే లెక్క. ఇప్పుడు బీసీ టికెట్ ఇచ్చిన వాడు బీసీకి వెళ్తానంట వాడు.
బీసీ హండ్రెడ్ పర్సెంట్కి వెళ్తాడు.
ఎట్లుంది పోయి సరే పోయిన సర్కారుకు ఈ సర్కారు పనితీరు ఎట్లా ఉంది?
ఇప్పుడైతే బాగానే అనిపిస్తుంది. కొందరేమో నచ్చరు, హండ్రెడ్ పర్సెంట్ బాగానే ఉంది. కొందరు అంటే కొందరు పడని వాళ్ళు ఏమంటారు అంటే ఇది ఇయ్యలే అది ఇయ్యలే అంటే, వాసనకి ఇయ్యలే అంటే ఏం చేయమన్నా మొత్తుగా ఉంది. మరి ఇచ్చకాడికి ఇచ్చిండు. ఇప్పుడు కొన్ని కొన్ని అయితే ఇప్పుడు కరెంటు బిల్లు ఉన్నది, అది అందరికీ ఉపయోగపడేది. బస్సులు ఉంది, బస్సులు మన పల్లెటూరు మన ఒక్కొక్కరికి రాకపోతే మన మన గ్రామం ఏమంటారు అంటే మనకేం పని చేస్తుంది వాళ్ళకే పని చేస్తుంది అంటే, ఇట్లా పోతే ఆడ దుబ్బాక ఆడ ఆడ గజ్వేల్ కడిగితే దుబ్బాక దాకా పోతురు, పోయేటోళ్ళు పోతురు కదా. ఒక ఒక మన ఈ ఊళ్ళకి కావచ్చు, ఈ ఊళ్ళో తోట పంటలకు రాకపోతుంది వచ్చు, వేరే ఊళ్ళకి అయితే బతుకురు కదా. సిద్దిపేట ఎక్కితే మీద దాకా పోతురు, పోతలేరా? అందరూ పోతురు.
ఇప్పుడు రైతు బంధు విషయంలో, రైతు భరోసా విషయంలో ఇట్లా ఈ విషయాలలో ఎట్లా ఎట్లా చూడొచ్చు.
రైతు బంధు కూడా బాగానే ఉంది కదా, వేస్తుండు. జర లేట్ అయినా వేస్తుండు.
ఇప్పుడు చెట్లు పుట్టలు గుట్టలకు ఇచ్చినని చెప్పి రైతు భరోసా కడియేసిండు, కడియవలసిందంటవా?
అవి కట్ చేసి కట్ చేయాల్సిందే బాగానే కదా, కట్ చేయాల్సి ఉంది కదా. ఓ పది ఎకరాల ఓ పదిహేను ఎకరాల ఇంతవరకు పెట్టిందే కరెక్ట్ కదా. వందల ఎకరాల వాళ్ళకి ఇచ్చినాక ఉన్నోళ్ళు అయితే ఉన్నోళ్ళు అయితే లాభపడరు కదా. బగ్గున్నాడు గుద్దవలసిన వాళ్ళే మళ్ళీ ఎమ్మెల్యేలకు ఎంపీలకు వాళ్ళకి పోవట్టు. మనకేమో
ఇప్పుడు సంక్షేమ పథకాలన్నీ అంటే రేవంత్ రెడ్డి అన్న మాటలన్నీ నిలబెట్టుకుంటలేడు, అన్ని లేట్గా చేస్తుండు,
లేట్ అంటే చేస్తారు. ఇప్పుడు వాళ్ళే చేసిర్రా, వాళ్ళు ఎట్లా చేసిర్రు అప్పుడు? అయ్యో కొత్తగా ఏర్పడితే మళ్ళీ గెలవాలి అని అంటున్నాం.
ప్రతిదానికి అప్పు బాగా చేసిపోయిండు కేసీఆర్ అని అంటుండు.
చేసి అంటే హండ్రెడ్ పాయింట్ చేసిండు.
నిజమేనా? అది జనాలు నమ్ముతారు?
మరి చేసి చేసిండు, చేయాలంటే చేసేకాడ చేసిండు. కానీ కొద్ది అంత బగ్గ తిన్నారు, దోశంతా దోసుకు తిన్నారు వాళ్ళైతే.
అంతేనా?
అడగోళ్ళు తిన్నారు, దోశంతా దోసుకు తిన్నారు వాళ్ళు.
అరే
చేసిన కాడ పనులు చేసిండు కానీ తినుడైతే బగ్గ తిన్నారు, ఇష్టం ఉన్నాడు తిన్నారు. ఇక వాళ్ళని ఏమంటారు?
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ అధికారులకు వస్తాం నెక్స్ట్ మేమే అని అంటుకోవాలి
అప్పులు కావా మరి, అప్పులు చేసి కూర్చో. ఇక వచ్చేదంటే వాళ్ళు భగవంతునికి ఎరుక వచ్చేదంటే.
అంతే. అది ఇంకా రెండేళ్ల తర్వాత దాంట్లో
రెండు ఏళ్ళ తర్వాత దబ్బన ఎట్లా అవుతుంది, ఏం మారుతుంది అనేది తెలియదు.
ఇప్పుడు రేషన్ కార్డు ఎట్లా ఊర్లోకి బాగా వచ్చినాయి
హండ్రెడ్ పర్సెంట్ బగ్గు వచ్చిన అప్పుడే పదేళ్ళ కుల వాళ్ళకి ఇచ్చిండ, ఒక్కరు కూడా ఇవ్వలే. ఇప్పుడు చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి అందరికి వచ్చినాయి. బియ్యం తెచ్చుకోరు, అన్ని తెచ్చుకోరు. ఈ సన్న బియ్యం ఇప్పుడు సన్న బియ్యం అప్పుడేమో అమ్ముకుంటే ఎవడని తీసుకుంది. ఈ దొడ్డు బియ్యం మన పంట బియ్యం అయితే ఎవడు అడుగుతలేడు. అప్పుడు ఆరు వేలు ఏడు వేలు పట్టినా దొరకలే, ఇప్పుడు ఎవడు కూడా అడుగుతలేరు. నాలుగు వేలకు ఐదు వేలకు తింటలేరా రేషన్ బియ్యం?
అంటే సన్నబియ్యం తింటుర్రు అంటావు.
సన్న బియ్యం కంపల్సరీ తింటారు.
ఈ ఓళ్ళు సన్నబియ్యం మీద కూడా అంటే ఏమంటారు అంటే అలా అవి మిక్స్ అవుతున్నాయి, నూకలు వస్తున్నాయి. ఇప్పుడు ప్రతి దాంట్లో ఏదో ఒకటి వంక
నూకలు వస్తున్నాయి అంటే ఇప్పుడు ఆయన విఫలమైన అధికారు ఉన్నాడు, వచ్చి చూస్తాడా? మంచి ఇమ్మని చెప్తారు, చెడు అయితే ఇమ్మన్నారు కదా. వస్తే వస్తున్నాయి అంటే అంటే మంచిగానే ఉన్నాయి. ఇక వస్తున్నాయి అంటే వాళ్ళు వాళ్ళు మంచిగా చాలా మంది ఉన్నారు కదా తినేటోళ్ళు.
తినేటోళ్ళు అవి తినేటోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు వాళ్ళు.
ఇప్పుడు దొడ్డు బియ్యం కంటే ఇది జర మెరుగే కదా, బాగానే కదా. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఇప్పుడు నేనే పట్టి పట్టించిన పది క్వింటాలు పట్టి పట్టించిన పట్టించి అట్లే పెట్టిన వాళ్ళని అడుగుతారు మరి. ఇప్పుడు ఒక్క క్వింటాల్ కూడా మరి అట్లే ఉన్నాయి.
అంతేనా?
అంతకుముందు ఈ విలే దొడ్డు బియ్యం అయితే ఇప్పుడు తింటున్నట్టే కదా.
అంతేనా? ఇప్పుడు మీది ఇది ఏ నియోజకవర్గం? ఇది
సిద్దిపేట దుమ్మాట కొత్తది, దుబ్బాక దుబ్బాక మారింది, దుబ్బాక దుబ్బాక కొత్తది, దుబ్బాక నియోజకవర్గం.
దొమ్మాట దుబ్బాక, దొమ్మాట మారింది కదా, దుబ్బాక నియోజకవర్గం ఇది. మరి ఈడ నియోజకవర్గం ఎమ్మెల్యే వస్తాడు ఎటంకాయలు ఏమైనా వచ్చిండా?
ఒక్కసారి కూడా రాలే, ఒక్క రోజు కూడా రాదు.
కొత్త ప్రభాకర్ రెడ్డి
అప్పుడు రాడు, ఇప్పుడు రాడు.
అప్పుడు ప్రచారానికి వచ్చిండా ఒకసారి రావచ్చు
ప్రచారానికి వచ్చిండు నా మనకి ఒకసారి రావచ్చు, వచ్చిండా
అంతేనా? ఓరి ఎమ్మెల్యేలకి ఇట్లా
ఒకసారి వచ్చినా కానీ అసలు రాలే
ఇప్పుడు ఎన్నేళ్ళ గెలిచి కూడా రెండేళ్ళు అయిపోయా, రెండేళ్ల కోలే ఇది ఇంకా లేదు కదా.
రాలే.
గతంలో ఎంపీ కూడా ఉన్నాడు కదా గతంలో ఈడ.
నిన్న వస్తే నిన్న నిన్న కూడా రాలే, నా తోటకు వచ్చినట్టుండగా ఫోటో అలా పెట్టిరు ఫోటోలలో.
అంతేనా? ఏమైనా వస్తే గత కూడా మండల కేంద్రానికి వచ్చిండు పోడు, ఊర్లో తిరుగుడు ఉండదు.
మార్కెట్ మండలికి మండలి కూడా నిన్న వచ్చింది అది, ఏ ఒక్క ఒక్క రోజు కూడా రాలే.
ఏం రైతులు ఏం సమస్యలు ఏం లేదు. ఆయన ఎంపీగా కూడా ఉండే కదా కనీసం.
బాబా రామలింగరాడు వచ్చినప్పుడు వచ్చు, అప్పుడప్పుడు వచ్చు, రామ్ వచ్చు.
రామలింగారెడ్డి జర ఏముండే. నేనేమంటున్నా ఇప్పుడున్న మీకు ఎమ్మెల్యే ఉన్న కొత్త ప్రభాకర్ రెడ్డి గతంలో ఎంపీగా కూడా ఉన్నాడు కదా, అప్పుడు రాలే ఇప్పుడు రాలే.
ఎప్పుడు రాలే, ఎప్పుడు కనబడడు. కొత్త బాబాకి రెడ్డి అనేది ఊళ్ళోకి రానే రాడు. ఎప్పుడో ఒకసారి కాదు, ఎలక్షన్లో ఒకసారి వచ్చిండు, నిన్న తోటకు వచ్చి ఓపెన్ చేసిపోయినాడు. అంతే, ఇక అంతకన్నా మించి ఏం లేదు.
ఈ మరి బా- బాగా మాట్లాడుతున్నావు, ఏమన్నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తవా?
ఒక్కరు. ఏహే కాంగ్రెస్ అని ఏమున్నది, ఏదైతే ఏంది, మెరుగు చేసిన మెరుగు చేసిన ఏం కదా, ఆ, ఎవడైతే ఏమున్నది ఏమున్నది మరి మంచిది మంచిగా, చెడు చెడే ఉండాలి కదా.
అంతేనా? అంతేనా అంటవా? మంచిని మంచి, చెడు చెడు అనాలి. ఆ.
ఇప్పుడు అట్లే నేను కాంగ్రెస్ అయితే మరి రామలింగ రెడ్డి అప్పుడైతే వచ్చినా చెప్తాను, అవునా కదా?
ఆ, అవు. ఆ, ఆ.
ఉమ్, మరి దానికి అనొద్దు కదా మరి.
సో ఇప్పుడు ఈ ముచ్చట ఇట్లుంది, మళ్ళీ పొదుగుకంగానే ముచ్చట ఏమైనా మారదా ఇది ఎన్నికలప్పుడు అప్పుడు ఇప్పుడు?
నేను మన అసలే అంటే మారేటోళ్ళు మారతా, నేను నేనైతే మారా, ఆ, నేను జీవితం పైన మారాను.
అంతేనా? ఇది అన్ని లోపలికి వచ్చిన ముచ్చట్లే. అంతేనా?
ఉమ్, మనకు అవసరం లేదు.
ఓ ఎందుకంటే మైక్ పెట్టినప్పుడు ఓ తిరిగా, మైక్ తీసేసినాక ఓ తిరిగా, ఎన్నికలకు ఒక రోజు ముందు తిరుగుంటారు.
ఏ లేదు లేదు, మన నేను నేను జీవితమైన మారుడు అవసరమే లేదు.
అంతేనా?
ఉమ్.
ఈ అంటే మొత్తానికి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ మీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నాడు మీ నియోజకవర్గానికి కూడా, ఏమైనా మారుతుంది అంటావా తర్వాత ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా?
ఉమ్. తర్వాత తర్వాత మారే ఛాన్సెస్ ఉన్నది, కాకపోతే చెప్పలేము. ఉమ్, ఏం చేస్తావాడ, డబ్బులు ఇచ్చుడు ఏదో ఇచ్చుడు ఎవరొకరు మారుతూ మారుతుండొచ్చు కానీ అండ
ఓవరాల్గా ఇప్పుడు కేసీఆర్ ఇప్పుడు అవును మీకు సరే మంచిగా చేసింది. పక్కనే మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ ఉంది కదా, నీళ్ళు వస్తున్నాయి ఏమన్నా?
ఉమ్. నీళ్ళు వస్తాయి కానీ మాకు ప- పని చేయదు, అట్లా పోతుంది. మనం మెట్కా నుంచి అట్లా పోతుంది. కొంత కొంతమంది బతకలే, పైపులు వేసుకుంటే కొంతమంది తీయలే తీయ తీయలే అన్ని పైపులు వేసిర్రు, వేసి పెట్టిర్రు కానీ కాలువలు తీయాలి అన్ని అన్ని రాలే.
అంతేనా? అన్ని అన్ని కాలువలు అన్ని తీయలేరా అప్పుడు కేసీఆర్ టైంలో?
ఇట్లా శాంక్షన్ చేసిర్రు ఇట్లా కాలువ కానీ ఇంకా కాలే. అయితే ఏమో మరి ఇప్పుడు ఏమో అవి ఇస్తా చెక్కులు ఇస్తారు అంటారు, మరి ఏం ఏడి అన్నీ ఉన్నాయి.
అన్ని ఏడియా అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు చెక్కులు ఇస్తారు అంటారు కానీ అవుతుందా కాదా తెలియదు. ఇక. ఉమ్.
నెత్తి మీద ఇల్లు మీద నీళ్ళ ట్యాంక్ కట్టిన పైప్ లైన్లు వేయలే, అంతే జరిగింది ఇక.
పైప్ లైన్ వేయలే, పైప్ ఆ, ఆ, అంతే జరిగింది. అన్ని అన్ని వేసిండు పెట్టిండు అట్లే. ఏడి ఆడ జాయింట్లు పెట్టుడు అవి.
ఇప్పుడు నేనైతే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చే ముందంటే రాంగ రాంగ అరుచుకుంటే యూరియా కొరత గురించి బాగా మాట్లాడారు. ఈ యూరియా కొరతలో ఎవరు తప్పు ఉందని అంటారు?
ఇక యూరియా కొరతలు అంటే ఆ, కేంద్రందే ఉన్నదని వాళ్ళు అంటారు, మాదేం లేదని వీళ్ళు అంటారు. ఉమ్, కేంద్రంది ఉందని వాళ్ళు అంటారు, ఈ మాదేం లేదని వీళ్ళు అంటారు. వాళ్ళే తప్పు చేసిర్రు వాళ్ళే కొనలే అని వీళ్ళు అంటారు. ఎవరు అంటారు మరి? ఉమ్, ఎవరు అంటారు మరి? కొద్దిగా వీళ్ళు తప్ప వాళ్ళ తప్ప మొత్తం మీద యూరియా జ- కొరత జరిగింది. లేక యూరియా యూరియా కొరత అప్పుడు కూడా జరిగింది, కేసీఆర్ హయాంలో కూడా జ-
కేసీఆర్ ఏమన్నా అసలు ఎప్పుడు ఆధార్ కార్డులు చెప్పులు లైన్లో పెట్టింది చరిత్ర లేదంటారు మరి వాళ్ళు?
చరిత్రలో అంటే ఒకసారి చూపిస్తా, అది అది మన ఇప్పుడు మన యూట్యూబ్లో వస్తుంది, వచ్చినప్పుడు చూపిస్తా కంపల్సరీ.
అంతేనా?
ఉమ్, అప్పుడు కూడా ఉన్నది, ఒకసారి వచ్చింది, వాళ్ళకి వచ్చింది వీళ్ళకి వచ్చింది.
అప్పుడు కూడా ఉండేనా? ఇదే మీ రాజకీయాలు ఏమన్నా కానీ రైతులకు ఇబ్బంది లేకుండా జర ముందర తీరాయించండి.
ఇంకా సురాంచదు ఉండే యూరియా వాళ్ళ దాంట్లో వచ్చింది, వీళ్ళ దాంట్లో కూడా వచ్చింది. రాలేదని ఎట్లా అంటాం? ఉమ్, వచ్చింది కానీ ఇక వీళ్ళు జర జ- ముందు జాగ్రత్త పడాలి. వాళ్ళు ఒకసారి ఆయన జాగ్రత్త పడ్డారు.
ఈ ఈ కల్వకుంట్ల కుటుంబంలో ఈ పంచాయతీని ఎట్లా చూస్తావు ఇప్పుడు హరీష్ రావు గురించి కవిత?
వాళ్ళు వా- వాళ్ళ ఇంట్లో వాళ్ళకే పడతలేదు, ఇక మనం ఏం చేస్తాం అన్నట్టు.
అంతేనా?
ఆ, వాళ్ళకి అస్సలు అస్సలైంది వాళ్ళది వాళ్ళకే.
మాట్లాడు మాట్లాడు. అంతేనా?
ఉమ్, వాళ్ళది వాళ్ళు మంచిగా వాళ్ళు వాళ్ళది అనుకోవట్రు కదా. ఉమ్, వాళ్ళదే ఇప్పుడు
కేసీఆర్ బయటకు వచ్చేటట్టు అనిపిస్తుంది ఏమన్నా వాతావరణం ఇక?
ఇక వచ్చేది అంటే ఇక మనకి తెలియదు అది వచ్చుడు.
అంటే ఇప్పుడు రెండేళ్ళకి అయిపోయా, ఇక అత్తడు ఇక అత్తడు ఇక అత్తడు అన్నారు. మొన్న అక్కడ వరంగల్ కూడా సభ పెట్టినాక తర్వాత తెల్లారి నుంచే బయలుదేరుతా అన్నాడు మళ్ళా.
వస్తాడు పులొస్తాడు వస్తాడు కానీ మళ్ళీ రాలే కదా. మళ్ళీ మళ్ళీ అనవసరంగా ఇది పెట్టి సాప వెయ్యి ఒక రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు నాశనం తెగిరని మళ్ళీ తిట్టుకురు వాళ్ళు.
అంతేనా ఆ ప్రోగ్రామ్ కా?
ఉమ్. ఆ ప్రోగ్రామ్ మళ్ళీ నాశనం తెగిరు గారు అని మళ్ళీ తిట్టుకుర్రు. ఉమ్.
ఓ
అంత పెద్ద సభ పెట్టి కూడా ఏం ఫాయిదా లేకుండా అయిపోయింది.
ఫాయిదా లేకుండా అయిపోయింది,
సభ పెట్టిన తెల్లారి నుంచి వాళ్ళ సీన్ అంతా కింద మీద అయిపోయింది వాళ్ళు.
కింద ఉల్టా అయిపోయింది. వాళ్ళే తిట్టుకురు కదా మళ్ళా రెండు వందల కోట్లు పెట్టి ఏం నాశనం చేయడానికి ఎవరు సభ పెట్టకుండా అయిపోని వాళ్ళ అయ్యా కొడుకులు మామలు అందరూ తిట్టుకుంటారు, వాళ్ళందరూ తిట్టుకుంటారు.
అంతేనా? ఈ హరీష్ రావు గురించి ఇప్పుడు రంగనాయక సాగరు, మల్లన్న సాగరు అన్ని ప్రాజెక్టుల కాడ పైసలు బాగా తిన్నాడు హరీష్ రావు అని కవిత అంటుంది.
అది హండ్రెడ్ పర్సెంట్ కదా, వాళ్ళు వాళ్ళు తెలిసిందే కదా, వాళ్ళు వాళ్ళే బయట పెట్టుకున్నారు కదా, అది హండ్రెడ్ పర్సెంట్ అందరు తెలుసున్న విషయమేనా.
ఇక బయట వాడు అవసరం లేదు.
కానీ వా బయట మనం అనుడు ఎందుకు వాళ్ళే అనుకుంటారు, వాళ్ళ వాళ్ళే చెప్పుకుంటారు కదా, నువ్వు ఎన్ని కోట్లు తిన్నావు అన్ని కోట్లు తిన్నావు, వాళ్ళ పెద్దమ్మ కొడుకు చిన్నమ్మ కొడుకు వాళ్ళే తిన్నారని వాళ్ళే చెప్తారు కదా. వాళ్ళు వాళ్ళు వాళ్ళే వాళ్ళ వాళ్ళే మంచిగా చెప్పుకుంటారు. అదైతే నిజం, నిజమైన ముచ్చట. నేను ఇక మనం ఎవరు చూసినా కనబడుతుంది కదా, మనం చెప్పుడు కంటే వాళ్ళు చెప్పుకున్నది నేను కదా.
కిందనో కిందనో మీదనో వాడు కేటీఆర్ ముఖ్యమంత్రి అయితేనట ఏడన్నా?
అస్సలే కాడు కేటీఆర్ ముఖ్యమంత్రి అయితే దేనికాడు దానికి
అంతేనా? అంతేనా? ఛాన్సే లేదా?
అస్సలే కాడు, అసలే కాడు, అసలే కాడు.
దేనికంటే దానికైనా పడుతుంది పెట్టకంటే అంతేనా? అంతేనా?
హరి అయితే హరీష్ రావు కావాలి కానీ కేటీఆర్ అన్నాడు కావాలి ముఖ్యమంత్రి.
అంతేనా? అయ్యో మరి ఇప్పుడు బాబమ్మరు బయటికి మీదికి మంచిగానే ఉన్నాడు కనబడుతుంది,
ఏ వాళ్ళు బగ్గ ఇసం బగ్గున్నది వాళ్ళ వాళ్ళకి ఇట్లా మంది చూడ ఉన్నది కానీ అట్లా మస్తు ఇట్లా నువ్వంటే
ఏదో అట్లా మంది కూడా. అంతేనా?
హరీష్ రావే అయితే ముఖ్యమంత్రి. హరీష్ రావు హరీష్ రావు కాకపోతే వాళ్ళ పార్టీ ఉండదు ఇప్పటికే.
అంతేనా? ఆయన బయట పంపిస్తే పార్టీ ఇప్పుడు కవిత కదే అంటుంది, మొత్తం మా పార్టీని మొత్తం కబ్జా చేసిండు, ఇక ఆయన లేకపోతే పార్టీ లేనట్టు చేసి పెట్టుకోండు.
ఇప్పుడు ఇప్పుడు అంతే,
హరీష్ రావు ప్లాన్.
ముఖ్యమంత్రి అవుతాడు, ఆయన ముఖ్యమంత్రి అవుతాడు.
అంతేనా?
ఇప్పుడు ఒకవేళ ఒకవేళ ఇప్పుడు కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతాడా? అస్సలే కాడు, నా ఛాన్సే లేదు.
అంతేనా? అంతేలేదు. ఇక కేసీఆర్ బాబు ఏమో బయటకు వచ్చినట్టు కనబడతలేదు వాతావరణం అయిపోయింది.
బయటకు వచ్చాడు ఈయన ముఖ్యమంత్రి ఏం కాడు. ముఖ్యమంత్రి అయితే ఈ హరీష్ రావు ఏం చేస్తాడు?
ఇదివరకు వచ్చేది ఉండే కేసీఆర్ అత్త బయట, కానీ
హరీష్ రావు ఏం హరీష్ రావు ఏం చేస్తాడు? హరీష్ రావు ఊరుకుంటాడా?
అంతేనా? ఒకటిగా పార్టీ ఒక్కసారి మొత్తం సీన్ అంతా మారిపోతా అండు.
ఊరుకో, అసలే ఊరుకో. సీన్ ఉల్టా అవుతుంది, ఒక్క దెబ్బకు ఉల్టా అవుతుంది. ఈ పార్టీ ఉండదు, ఏముండదు.
అంతేనా? ఈ